హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, మీ సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవతో సిస్టమ్ GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే వీడియోను నిలిపివేయడం సాధ్యమవుతుంది. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను పరిశీలిస్తాము. The Walt Disney Company, ticker D I S. ఈ సమీక్ష సమాచారం ఉపయోగించి సృష్టించబడింది. ఆగస్టు ఐదు, రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ the Walt Disney Company ఉపవర్గానికి చెందినది. క్రియేషన్ మదింపులో ఇరవై ఐదు కంపెనీలు పాల్గొంటున్నాయి. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో ఐదు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే సాధారణంగా స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు అని మీరు చూడవచ్చు. స్కోరుకు వ్యతిరేకంగా ఐదు పాయింట్ ఐదు Walt Disney Co company stock ధర యొక్క డైనమిక్స్ పోల్చడం వాల్ట్ డిస్నీ కో మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. The Walt Disney Company ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా అరవై నాలుగు పాయింట్ ఏడు శాతం. Company market capitalization the Walt Disney Company మొత్తం రెండు వందల పద్నాలుగు పాయింట్ ఐదు రెండు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఏడు వందల ఎనభై నాలుగు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ నూట నాలుగు డాలర్ల ఇరవై ఆరు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట నలభై ఒక్క బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Walt Disney Co market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఇరవై ఏడు పాయింట్ మూడు నాలుగు తొమ్మిది శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది రెండు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణ కింద సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు నలభై రెండు పాయింట్ ఏడు మూడు ఎనిమిది బిలియన్ డాలర్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో నలభై ఒక్క శాతం.
కంపెనీ రుణ స్థాయి రేటింగ్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి ఇరవై నాలుగు పాయింట్ ఒకటి, ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభం పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ మూడు. ఉపవర్గంలో సగటు నాలుగు పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తుల మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం తొంభై మూడు డాలర్ల యాభై ఎనిమిది సెంట్లు బిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం ఒకటి ఒకటి నాలుగు కొమ్మ ఆరు అరవై మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని గణాంకాలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల గణాంకాల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. విక్రయాల మార్జిన్ తొమ్మిది పాయింట్ ఐదు శాతం, ఉపవర్గానికి సగటు పన్నెండు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా అరవై ఎనిమిది పాయింట్ మూడు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట యాభై శాతం ఎక్కువ. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం తొమ్మిది వందల ఇరవై ఒక్క వేల డాలర్లు మరియు ఉపవర్గంలో రెండు వేల మూడు వందల రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ముప్పై ఎనిమిది రెండు వేలు. ఉపవర్గం సగటు యాభై ఎనిమిది ఏడు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం నాలుగు సున్నా రెండు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం నాలుగు వందల ఎనభై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. అమ్మకానికి వాటాలు ఒకటి పాయింట్ రెండు శాతం, ఉపవర్గానికి సగటు రెండు శాతం.
సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది. వాల్ట్ డిస్నీ కో సబ్ కేటగిరీలో ఈ స్థాయి నలభై మూడు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నూట పంతొమ్మిది డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు నూట ముప్పై ఐదు డాలర్లు. అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టికలో సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా the Walt Disney company సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రస్తుత వీడియో స్థూల దృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.